Hello, welcome to Crazy Cooks. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మన Crazy cooks ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. ఏ పండుగకు ఏ ప్రసాదాన్ని పెట్టినా కానీ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉగాదికి మాత్రం కంపల్సరీ పాలతో చేసిన పాల పొంగలికి దేవుడికి నైవేద్యంగా పెట్టడం ఆనవాయితీగా గమనిస్తున్నాను. ఉదయాన్నే ముందుగా గ్యాసును శుభ్రం చేసుకొని స్నానం చేసి తర్వాత గ్యాసును పూజించుకొని దాని మీద పాలను పెట్టుకొని పాలలో నానబెట్టుకున్న బియ్యాన్ని కొంచెం వేసి పొంగుతున్న పాలల్లో అది మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం మెత్తగా అయిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా ఒక కప్పు వేసి మొత్తం కలిసేలా కలుపుకొని దానిలో టేస్టీ కోసం కొన్ని జీడి పలుకులను నేతిలో వేయించి అవి కూడా పక్కన పెట్టుకొని అన్నం మొత్తం మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం యాలకుల పొడి వేసి దానిలో మళ్ళీ కలుపుకొని బెల్లం మొత్తం అడుగంటకుండా తిప్పుతూ కలుపుకొని ఈ అన్నం మొత్తం బాగా దగ్గర పడిన తర్వాత ఒకసారి తిప్పుకొని మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు నెయ్యి పలుకులు మొత్తం కలిపి కలిపి పక్కన పెట్టుకుంటే దేవునికి నైవేద్యంగా పెట్టే పొంగలి కూడా రెడీ అవుతూ ఉంటుంది. ఏ ఫంక్షన్లకైనా ఏ వ్రతాలకైనా సరే పాల పొంగలికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఏ ప్రసాదం పెట్టినా ముందుగా పాల పొంగలికున్న ప్రత్యేకతే వేరుగా ఉంటుంది. పండుగ అంటేనే కష్టం సుఖం రెండు కలిసిన కలయికే పండుగ. ఉదయం లేచిన దగ్గర నుంచి చేస్తే కానీ పని అవ్వదు. ఉగాది రోజు ముఖ్యంగా చేయవలసిన షడ్రుచుల పచ్చడి అదేనండి ఉగాది పచ్చడి. దానికోసం ముందుగా మామిడికాయని సన్నగా తరిగి ముక్కలుగా చేసుకొని ఉంచుకోవాలి. దానిలోకి చింతపండు గుజ్జును మరియు కారం, ఉప్పు, ఇంకా వేపపూతను, చేదు కలయిక అయిన వేపపూతను, మొత్తం బెల్లం తురుము, మొత్తం ఆరు రుచులు తీపి, పులుపు, వగరు, చేదు మొత్తం కలిసిన కలయిక. మన జీవితంలాగే ఉగాది పచ్చడిని రెడీ చేస్తే ఇది కంపల్సరీ తినాలి. ఉగాది రోజున ఇది తినడం వల్ల మన జీవితంలోని కష్టసుఖాలు అన్నీ తొలగిపోతాయని ప్రతీకగా ఉగాది పచ్చడి చేస్తారు. ఇలా వేపపూతను అన్నీ వేసిన ఈ ఉగాది పచ్చడిని తినడం వలన చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి ఉగాది రోజు ఉగాది పచ్చడి చేస్తారు. అది చేయడం ఎంతో ఈజీయే. అలాగే ముందుగా వచ్చే మామిడికాయలైన పచ్చి మామిడికాయలను చెక్కు తీసి తురిమి పక్కన పెట్టుకొని ఈరోజు ప్రసాదంగా మామిడికాయ పులిహార అన్నమును ఉడికించి పక్కన ఉంచుకొని తాలింపు వేసి దానిలో కొంచెం తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి చీలికలు మరియు జీడిపప్పు, కొన్ని శనగగుండ్లను వేసి మొత్తం వేగేలా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత చివరగా కొంచెం పసుపును కూడా వేసి అవి కూడా వేగిన తర్వాత మొత్తం కొంచెం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడి తురుమును కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి మొత్తం వేసి కలిపితే మామిడికాయ పులిహోర ఈజీగా టేస్టీగా రెడీ అవుతుంది. ఒక్కసారి ట్రై చేస్తే మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరంలో వచ్చే కొత్త మామిడికాయను ముందుగా ఉగాది రోజున ప్రతి సంవత్సరం నేను ముఖ్యంగా చేస్తూ ఉంటాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా కలుపుకున్న మిశ్రమం మొత్తం అన్నంలో వేసి బాగా కలిసేంత వరకు కలిపి దానిని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకుంటే టేస్టీ టేస్టీగా ఉంటుంది మామిడికాయ పులిహోర. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఉగాది రోజున చేసుకున్న ఈ వంటలన్నీ పక్కన పెట్టుకొని తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి మన ఫ్యామిలీ మొత్తం కూడా ఆరోగ్యంగా ఉంచు దేవుడా అని దేవుణ్ణి కొంచెం సేపు ప్రార్థించుకొని ఆయనకి తగిన పూజలు చేసుకొని ఈ ఉగాది మొత్తం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆ స్వామివారికి ప్రసాదాలు మొత్తం పెట్టి చివరగా కొబ్బరికాయను కొట్టి హారతిచ్చి ఈ ఉగాదికి స్వాగతం పలుకుతూ మీ Crazy cooks. అలాగే మన ఛానల్లో వస్తున్న ప్రతి అప్డేట్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ను please do like, share and subscribe చేసుకొని ప్రతి ఒక్కరూ.